శ్రీమన్మహాభారతము 106వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 100వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దేవవ్రతుడు తన తండ్రి శంతన మహారాజును అడుగుతూ ఉన్నాడు. తండ్రి, మీకు అన్ని వైపుల నుండి క్షేమమే కదా, రాజులందరూ మీకు విధేయంగా ఉంటున్నారు కదా, ఎందుకో ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనలో ఉంటున్నారు, దానికి కారణమేమిటి తండ్రి? మీరు మౌనంగా ఉంటున్నారు, నాతో మాట్లాడటం లేదు, గుర్రం పైన విహారానికి వెళ్ళటం లేదు, రోజురోజుకి కృషించిపోతున్నారు. మీ వ్యాధి ఏమిటో తెలిస్తే దానికి ఏదైనా నేను చెయ్యగలను కదా అని దేవవ్రతుడు అన్న మాటలకు శాంతనుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. నాయనా, నువ్వన్నట్టుగా నిజంగానే ఆలోచిస్తున్నాను, నిజంగానే చింతిస్తున్నాను. ఓ గాంగేయ, నువ్వు నాకు ఒక్కడివే కొడుకువి, అయినా సరే 100 మంది కొడుకుల కన్నా నువ్వు శ్రేష్ఠుడవు, అందులో సందేహమే లేదు. కానీ నీకేదైనా విపత్తు ప్రమాదము కలిగితే ఇక మన వంశమే నిలబడదు కదా. నాకు కూడా అనవసరంగా మరొక్క వివాహము చేసుకోవాలనే కోరిక లేదు, కానీ మన వంశాభివృద్ధికి లోటు రాకూడదు కదా. అందుకని మరొక్క వివాహం చేసుకోవాలనేటటువంటి ఆలోచన నాలో ఉంది. నాయనా దేవవ్రత, ధర్మవేత్తలు ఏమంటారంటే అనపత్యతైక పుత్రత్వం ఇతి ఆహుహు ధర్మవాదినః. ఒక్కడే కొడుకుంటే కొడుకులు లేనట్టే అని ధర్మవేత్తల అభిప్రాయం. ఒకే కన్ను ఒకే కొడుకు ఉన్నా లేనట్టే, కన్ను పోతే శరీరం పోయినట్టే, కొడుకు పోతే వంశము నశిస్తుంది. అందుకని అగ్నిహోత్రం కానీ వేద విద్య కానీ నిరంతరము వస్తూ ఉండేటటువంటి శిష్య పరంపర కానీ, ఇవేవి కూడా కొడుకుతో సమానము కానే కావు. కొడుకుకి సాటి రావు. కొడుకులో 16వ భాగానికి కూడా సాటి రావు. అంత గొప్ప ప్రాధాన్యత కొడుకుకు ఉంది. ఈ సంతాన ప్రాధాన్యము మనుష్యులలోనే కాదు, సర్వప్రాణులలో కూడా ఉంటుంది. ఓ దేవవ్రత, సంతానము, కర్మ, విద్య ఈ మూడు మూడు రకాల జ్యోతులు. వీటిలో కూడా సంతానమనేటటువంటిదే సర్వోత్తమమైనటువంటి జ్యోతి. ఈ విషయంలో నాకు సంశయమే లేదు. వేద పురాణ దేవతా సమ్మతమైనటువంటి అభిప్రాయం ఇది. ఓ దేవవ్రత, ఇదిగో ఇదే నా చింతకు కారణం. అందుకే ఆ సంశయముతోనే నేను సంతతము ఆలోచనలో ఉంటున్నాను. నీకేదైనా ప్రమాదము జరిగితే వంశమేమవుతుందో కదా అనేటటువంటిదే నా దుఃఖానికి కారణం అని రాజుగారు తన విషయమంతా చెప్పగానే అప్పుడు దేవవ్రతుడు తన తెలివితో దానిని ఆలోచించాడు. వెంటనే తన తండ్రి మేలు కోరుకునేటటువంటి ఒక మంత్రిగారున్నారు, వృద్ధుడైన మంత్రిగారు. ఆ మంత్రి దగ్గరికి వెళ్ళాడు దేవవ్రతుడు. తండ్రి శోకానికి కారణమేమిటి అని ఆ మంత్రిని అడిగాడు. అప్పుడు ఆ మంత్రి, ఓ దేవవ్రత, మీ తండ్రిగారు శాంతనుడు వరం శశంస కన్యాం తాం ఉద్దిశ్య భరతర్షభ. మీ తండ్రిగారు శాంతనుడు ఎవరో కన్యను వివాహము చేసుకోవాలి అని అనుకుంటున్నాడు అని చెప్పగానే వెంటనే దేవవ్రతుడు అక్కడి నుండి తన తండ్రి సారథిని పిలిపించాడు. ఆ సారథి రానే వచ్చాడు. మహాప్రాజ్ఞుడైనటువంటి ఆ దేవవ్రతుడు, ఆ దేవవ్రతుడే భీష్ముడు. ఆ భీష్ముడు తన తండ్రి రథాన్ని నడిపించేటటువంటి సారథితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ సారథి, నువ్వు రథసారథివి కాబట్టి నా తండ్రికి మిత్రుడవు. రాజుగారి మనస్సు ఏ కన్యపైన లగ్నమై ఉన్నదో నీకు తెలుసా? తెలిస్తే చెప్పు, దానికి కావలసినటువంటిది ఏదైనా ఉంటే నేను చేస్తాను అంటూ భీష్ముడు సారథితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.